హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బీడీఆర్, మీరు చూస్తున్నారు BDR electrical Telugu. ఫ్రెండ్స్, మనం ఒక సిరీస్ బాక్స్ అనేది ఏ విధంగా రెడీ చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మనం ఒక సిరీస్ బాక్స్ రెడీ చేసుకోవాలంటే మనకు కావాల్సిన ఈ విధంగా ఒక ఫోర్ ఏ బాక్స్ అనేది తీసుకోవాలి. దీంట్లో వచ్చేసి మనకు ఒక జాకెట్ అనేది కావాలి, అదేవిధంగా ఒక స్విచ్ అనేది కావాలి, అదేవిధంగా మనకు ఈ బల్బ్ అనేది పెట్టుకోవడానికి ఒక హోల్డర్ అనేది కావాలి. మనకి ఇది స్విచ్ టైప్ హోల్డర్ అండి. మన స్విచ్ ఏ సైజులో ఉంటుందో అదే సైజులో అయితే ఈ హోల్డర్ అయితే ఉంటుంది. ఈ విధంగా తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మనం ఒక జాకెట్, ఒక స్విచ్, ఒక హోల్డర్ అనేది మనం ఈ విధంగా బాక్స్ ఫిట్ చేసుకున్న తర్వాత లోపల సైడ్ వైరింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలనేది మనం చూద్దాం. నేను ఆల్రెడీ వైరింగ్ అనేది చేసైతే ఉంచాను. మనం వైర్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. వైరింగ్ అనేది చూసారు కదా, మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి జాకెట్ అండి, ఇది వచ్చేసి స్విచ్, ఇది వచ్చేసి మనకు ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి హోల్డర్ అండి. హోల్డర్కి అయితే ఈ విధంగా తీసుకోవాలి వైరింగ్ అనేది. ఇప్పుడు ముందుగా మనం మెయిన్ వైర్ ఉంటుంది కదా, మనం ఏదైతే ప్లగ్లో పెట్టి బోర్డులకు కనెక్షన్ అనేది తీసుకుంటామో ఆ వైర్ అనేది ఈ విధంగా అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి. చూసారు కదా, రెడ్ వైర్ వచ్చేసి ఈ వైర్ నుండి మనం దీనికి మెయిన్ సప్లై అనేది ఇస్తాము. మనం ఈ వైర్కి వచ్చేసి దీంట్లో రెడ్ వైర్ వచ్చేసి మనం స్విచ్కి అయితే ఒక పాయింట్కి తెచ్చుకోవాలి. అదేవిధంగా బ్లాక్ వైర్ ఉంది కదా, మనకు రెండు ఫేసు ఒక న్యూట్రల్ అయితే వస్తుంది. ఈ న్యూట్రల్ అనేది మన చాకెట్ ఉంది కదా, చాకెట్కి అయితే న్యూట్రల్కి అయితే ఇచ్చుకోవాలి. అదేవిధంగా ఎర్తింగ్ పాయింట్ గ్రీన్ వచ్చింది కదా, ఈ గ్రీన్ వైర్ అనేది ఈ గ్రీన్ వైర్ అనేది మనం ఈ చాకెట్లో మీది పిన్కి అయితే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ చాకెట్కి వచ్చేసి మనకు లైన్ ఉంటుంది కదా, ఈ లైన్ డైరెక్ట్గా ఈ విధంగా వచ్చేసి ఇక్కడ మనకు హోల్డర్ ఉంది కదా, హోల్డర్కి అయితే ఒక సైడ్ అయితే ఇచ్చుకోవాలి. ఇక్కడ ఈ సైడ్కి అయితే ఇచ్చడం జరిగింది హోల్డర్ అనేది. హోల్డర్కి అయితే ఇక్కడ ఇచ్చుకోవాలి. చాకెట్ డైరెక్ట్గా లైన్ అనేది ఈ విధంగా ఇక్కడికి వస్తుంది, హోల్డర్కి అయితే వస్తుంది. హోల్డర్ నుండి మనం ఇంకో వైపు ఉంది కదా, అది అనేది ఇంకో వైపు మనం ఇక్కడ మన స్విచ్కి అయితే మెయిన్ లైన్ ఇచ్చింది కదా, దాని ఇంకో సైడు మనం ఇక్కడ హోల్డర్కి అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇచ్చుకున్నప్పుడు మనం దీనికి పవర్ ఆన్ చేసినప్పుడు స్విచ్ అనేది ఈ విధంగా ఆన్ చేసినప్పుడు పవర్ అనేది మనకు ఇక్కడ ఇక్కడ మనకు హోల్డర్ ఉంది కదా, హోల్డర్లోకి అయితే పవర్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఈ పవర్ అనేది వచ్చిన తర్వాత మనం ఇక్కడ చాకెట్ ఉంది కదా, ఈ చాకెట్లో మనం రెండు వైర్లు అనేది తీసుకొని మనం ఏదైనా ఒక వస్తువును కంటిన్యూ చూడడానికి ఇది యూజ్ యూజ్ అయితే అవుతుంది. కంటిన్యూ మనం దీంట్లో రెండు వైర్లు పెట్టేసి మనకి ఏదైతే వస్తువు ఉంటుందో ఫ్యాన్ కానీ లేకపోతే కూలర్ కానీ దాంట్లో రెండు వైర్లు కలిపినప్పుడు ఈ బల్బ్ అనేది మనకు వెలిగితే కంటిన్యూటీ అని దానికి ఓకే ఉన్నట్టు మనం తెలుసుకోవచ్చు. ఈ బల్బ్ వెలిగినప్పుడు ఒకవేళ బాడీ షార్ట్ ఉన్నప్పుడు మనకి ఈ బల్బ్ అనేది వెలిగినట్టయితే దాంట్లో వచ్చేసి వైరింగ్ ఫాల్ట్ అవుతుందని మనం గమనించవచ్చు. కంటిన్యూటీ చెకింగ్ కూడా చేసుకోవచ్చు ఈ బల్బ్ తోటి. కంటిన్యూటీ ఓకే ఉంటే మనకు బల్బ్ అనేది వెలుగుతుంది. ఒకవేళ వైరింగ్ ఏమైనా ఫాల్ట్ ఉంటే మాత్రం బల్బ్ కూడా వెలుగుతుంది. ఈ విధంగా అయితే ఈజీగా చేసుకోవచ్చు. మీకైతే ఈ వైరింగ్ అని అర్థమై అర్థమైంది అనుకుంటున్నాను. చూసారు కదా, వైరింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది.